ఇటు చూడండి సార్, ఇది ఎంత బాగుందో. ఇంకా ఇలా వేస్తే ఏ రైతు కూడా ఎటువంటి నష్టం ఉండదు, దిగుబడి కూడా బాగా వస్తుంది అని చెప్పి మేము అంచనా వేసుకుంటున్నాం. పోయినసారి అయితే మాత్రం నాకు బాగానే వచ్చింది. అందుకని ఈ సంవత్సరం కూడా నాకున్న పదిహేను ఎకరాల్లో ఈ పదిహేను ఎకరాలు కూడా ఈ ఏడు బాహుబలి వేసానండి. మళ్ళీ రబీకి కూడా నేను బాహుబలి వేద్దామని అనుకుంటున్నా.
రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం కొమరారం గ్రామంలో అయితే ఉన్నాం.
కుమరాజు
మనతో పాటు మణిలాల్ గారు ఉన్నారు. మనం చూస్తున్నట్టయితే మణిలాల్ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి mokkajonna sagu అయితే చేస్తున్నారనమాట. మనం ఈ ఈ ఏరియాలో ఎక్కడ చూసినా సరే వంద కిలోమీటర్ రేడియస్ లో అంతా కూడా mokkajonna sagu అయితే చేస్తుంటారు. ఆ ఒక ఇరవై సంవత్సరాల నుంచి mokkajonna sagu చేస్తున్నట్టు మణిలాల్ గారి ఒక అనుభవాన్ని ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నాం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ముందుగా మీకు కృతజ్ఞతలు ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఎంతో మంది రైతులను అయితే రోడ్డు వెంట వస్తూ అడిగాను, సార్ మొక్కజొన్న వీడియో ఇస్తారా, అసలు ఎట్లా సాగు చేస్తుంది, కానీ ఎవరు కూడా ముందు సాహసం అయితే చేయలేదు. మీరైతే చేసినందుకు మీకైతే ముందుగా అయితే మాత్రం కృతజ్ఞతలు తెలియజేస్తాను మా ఛానల్ నుంచి.
Thank you sir.
సార్, అసలు మనం చూస్తే నేను ఎటు చూసినా సరే వేరే పంటలు కనిపించలేదు నాకు, కేవలం ఈ మొక్కజొన్న మాత్రమే కనిపించింది. ఎందుకని ఈ ఏరియాలో ఎక్కువ మొక్కజొన్న సాగు చేయడానికి కారణం?
సార్ ఈ ఏరియాలో వాటర్ సోర్స్ చాలా తక్కువ సార్.
Okay
only మాకు పై మాకు వేరే బావులు లేవు, వేరే కాలువ నీళ్లు లేవు.
ఓకే
ఓన్లీ పై పైనుంచి వచ్చే వానల మీదనే ఆధారపడి పండిస్తాం అన్నమాట.
ఓకే ఓకే
అందుకనే ఎటు చూసినా కూడా మొక్కజొన్న వేస్తాం, వేరే పంటకి పోము మేము.
ఓకే
అది సార్, మాకు మాకు వాటర్ సోర్స్ లేకనే అందుకనే వేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇక్కడ మొక్కజొన్న వేసారు అందరూ, కానీ నాకు మీ పొలం ఒక్కటే చాలా గ్రీనిష్ గాను, అలాగే దంటు, ఇప్పుడు మనం చూస్తే ఈ మొక్కజొన్న దంటు కూడా చాలా లావు అనిపించింది.
అవును సార్, చాలా లావు ఉంది ఈ మొక్కజొన్న దంటు.
ఓకే
కింద నుంచి మొదటి నుంచి సార్ లావుగా వస్తుంది, మొదటి నుంచి నల్లగా లావుగా వస్తుంది.
ఓకే okay ఓకే ఓకే
లావుగా రావటం వలన కంకి కూడా బాగా లావు వస్తుంది, చుట్టూ గింజల వరుసలు కూడా ఎక్కువ వస్తుంది.
ఓకే
ఈ గాలి వానకు వచ్చినప్పుడు కింద పడకుండా ఉంటుంది సార్.
ఓకే సార్, అప్పుడు మీరు ఈ అసలు ఈ వెరైటీ పేరు ఏంటి సార్ అసలు?
బాహుబలి సార్, బాహుబలి.
బాహుబలి. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బాహుబలిని మీరు సాగు చేస్తున్నారు?
నేను ఈ రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్, రెండు సంవత్సరాల నుంచి.
రెండు సంవత్సరాలు చేస్తున్నారు. మీకు ఈ బాహుబలి సీడ్ గురించి ఎలా తెలిసింది?
నాకు నా పక్కన రైతు వేసాడు సార్.
ఓకే
ఆయన ఒక పది ఎకరాల్లో మూడు ఎకరాలు బాహుబలి సీడ్ వేశారు.
ఓకే
అంటే ఆ మూడు ఎకరాలు పోల్చుకుంటే నా దా నా దాంట్లో ఎకరానికి ఆయన ఎకరానికి వచ్చేసి ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది, నాకు ముప్పై క్వింటాలు తేలింది.
ఓకే ఓకే
ఈ ఐదు క్వింటాలు ఎందుకు డిఫరెన్స్ వచ్చిందని చెప్పి నేను ఆయన అడిగాను, ఆ రైతు నా పక్క రైతుని అడిగాను.
ఓకే
ఆయన అడిగితే నేను బాహుబలి వెరైటీ వేసాను, అందులో నాకు కొద్దిగా దిగుబడి వచ్చింది.
ఓకే
నేను వేరే ఏడు ఎకరాలు వేసింది కూడా అంత రాలేదు దిగుబడి, ఇదే వేసాను, ఇది అది నువ్వు కూడా ఇది వేసుకుంటూ వేసుకోమని చెప్తే నేను ఆ రైతుని అడిగి వేరే షాప్లోకి వెళ్ళి నేను తీసుకొచ్చి వేయటం జరిగింది.
ఓకే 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 okay ఓకే
బాహుబలి వెరైటీ ఎట్లా ఉంటుందని నేను అడిగితే వేసి చూడు బాగుంటుంది, ఆ తర్వాత నువ్వు వేరే పంట కూడా మళ్ళవు, అట్లాంటి వెరైటీ నువ్వు మొత్తం నీకున్న పొలంలో మొత్తం అదే వేసుకుంటావని dealer అంటే అది తీసుకొచ్చి వేసి వేయటం జరిగింది సార్.
ఓకే okay ఓకే
అంటే లాస్ట్ ఇయర్ నేను వేసిన కర్ర కింద సన్నంగా ఉండేది సార్, సన్నంగా ఉండేది.
ఓకే ఓకే
ఈ ఈనెలు వచ్చేసి తెల్లగా వచ్చేటి తెల్లగా వచ్చేది ఇంత హైట్ కూడా రాదు, తక్కువ హైట్ వచ్చేటి.
తెల్లగా వచ్చేది. ఓకే ఓకే
ఇప్పుడు ఈ కర్ర లావు రావటం వల్ల కంకి కూడా మంచి గట్టిగా పెట్టింది సార్.
ఓకే
చుట్టూ వరుసలు కూడా పదహారు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది వరుసలు ఉన్నాయి, పదహారు నుంచి పద్దెనిమిది వరుసలు ఉన్నాయి సార్.
ఓకే ఓకే ఓకే
అందుకే మాకు దిగుబడి ఎక్కువ వస్తుంది. పైగా కింది నుంచి లాస్ట్ వరకు పై వరకు పై చివరి వరకు గింజలు పోసుకున్నాయి సార్.
పైదాకా. అవును. ఓకే
ఈ ఆకులు కూడా బాగా మూసుకొని ఉంటారు, ఎక్కువ ఆకులు వచ్చి బాగా మూసుకోవటం వలన పురుగు కూడా సరిగ్గా పురుగు కూడా పట్టలేదండి.
ఓకే ఓకే
పురుగు రాలేదు, లోపల ఒక వాటర్ కూడా నీళ్లు కూడా లోపలికి పోలేదు.
ఓకే
లోపలికి నీళ్లు పోతే అవి కంకి మొత్తం ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ గింజలకి ఈ మొక్కజొన్నకి అసలు లోపల నీళ్లు కూడా పోలేదు, పురుగు కూడా పట్టలేదు సార్.
okay okay ఓకే మేము నేను చూస్తున్నట్టయితే ఈ ఏరియాలో సరిగ్గా యాజమాన్య పద్ధతులు అంటే ఎక్కువ మందులు కొట్టడం కానీ ఎరువులు వేయడం కానీ తక్కువ అనుకుంటా సార్ మీ ఏరియాలో?
చాలా తక్కువ సార్. మేము మాకున్న పదిహేను ఎకరాలలో ఇట్లా అన్నిటికీ మందు మందు కొట్టాలి, అన్నిటికీ ఎరువులు వేయాలంటే మాకు మా తరం కాదు సార్.
ఓకే ఓకే ఓకే
అందుకనే మాకు ఈ వెరైటీ అయితే బాగా నచ్చి ఇదే వేసుకుంటున్నాం.
ఓకే okay sir ఓకే
మేము ఎక్కువగా ఎరువులు కూడా వాడం సార్. వాడకున్నా కూడా ఈ కంకి ఇలాగ వచ్చిందని అంటే మాకు చాలా సంతోషం సార్.
మీరు ఫస్ట్ ఈ మొక్కజొన్న విత్తుకున్న దగ్గర నుంచి ఇప్పుడు మనం చూపిస్తున్న స్టేజ్ దాకా మీరు దీనికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేశారు?
సార్ మొదటి నుంచి ఒక్కసారి దున్నిచ్చాం సార్.
ఓకే
రెండోసారి దున్నేటప్పుడు రెండోసారిలో రెండోసార్లు మొక్కజొన్న వేసేసాము.
ఓకే
వేసిన కాంచిలి మా కర్ర కర్ర మాత్రం మొదటి నుంచి నల్లగానే వస్తుంది, చివరి దాకా నల్లగానే వచ్చింది.
ఓకే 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 ఓకే
దీన్ని రెండు సార్లే మందులు వేయడం జరిగింది సార్. అడుగు మందు రెండు సార్లు వేసాము. ఆ తర్వాత వేయటం కుదరదు, మాకు ఇన్ని ఎకరాలు వేయటం కుదరదు, ఒకటి రెండు సార్లు వేస్తాము.
ఓకే ఓకే
ఆ తర్వాత ఆ రెండు సార్లు వేసిన దాని మీదనే ఇలా వచ్చింది సార్ కంకి.
ఓకే పురుగు మందులు ఏం స్ప్రే చేయరా?
పురుగు మందులు ఒక్కసారి స్ప్రేయింగ్ చేసాం సార్, రెండోసారి చేయడానికి వీలవ్వదు.
ఓకే ఓకే
పురుగు మందు స్ప్రేయింగ్ చేయకున్నా కూడా దీనికైతే పురుగు పట్టలేదు సార్.
అంటే మీరు ఇప్పుడు అంత ముందు వేశారు కదా, గత ఇరవై సంవత్సరాల అనుభవంలో మీకు వేరే వేరే రకాల మొక్కజొన్నలు వేశారు.
వేసాం సార్. అవును సార్.
వాటికి వీటికి మధ్య వ్యత్యాసం ఏం గమనించారు మీరు?
అంతకుముందు వేసిన విత్తనానికి ఏంటంటే పురుగు బాగా పట్టేది.
ఓకే
మేము ఊకే స్ప్రేయింగ్ చేయాలంటే మాకు కుదరక మేము అది రెండు మూడు సార్లు ఒకసారి ఒకసారి రెండు సార్లు చేస్తామండి.
ఓకే ఓకే
ఈసారి రెండు రెండు సార్లు స్ప్రేయింగ్ చేసాము.
ఓకే
అంతకుముందు బాగా చేసినా కూడా పురుగు బాగా తినేది.
ఓకే
ఈసారి రెండు స్ప్రే రెండు స్ప్రేయింగ్ చేసేసరికి ఈ ఈ మందం వచ్చింది సార్ కంకి.
ఓకే ఓకే అవును.
దీనికి అసలు పురుగు పట్టలేదు. ఎక్కడ ఉందో చూడండి సార్, పురుగు పురుగు లేదు, ఏమీ లేదు.
ఓకే సార్,
అసలు ఈ ఆకులకు కూడా ఎక్కడ కూడా పురుగు రాలేదండి.
ఓకే సార్, అర్థమైంది. గత సంవత్సరం మీరు ఇలా ఉందా, ఇంతకంటే బాగుందా, లేకపోతే దిగుబడి ఎలా వచ్చింది గత సంవత్సరం?
దిగుబడి దిగుబడి లాస్ట్ ఇయర్ బాహుబలిదే ఎక్కువ ఎక్కువ వచ్చింది సార్.
ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చింది గత సంవత్సరం?
ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది సార్. ముప్పై ఐదు క్వింటాలు ఖరీఫ్లో ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది సార్.
ముప్పై ఐదు క్వింటాలు. ఓకే ఓకే రబీలో అయితే?
రబీలో అయితే నలభై నుంచి యాభై క్వింటాలు వస్తుంది అన్నారు.
ఓకే, మీరు ఖరీఫ్ రబీ రెండు సీజన్లో?
రెండు వేస్తాం సార్, రెండు వేస్తాం.
ఓకే ఓకే సార్.
ఈ సంవత్సరం కూడా మేము రబీలో ఇదే వేద్దాం వేద్దాం అనుకుంటున్నాం.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ కూడా అంటే మీకు మంచి దిగుబడులు వస్తున్నాయి, నాణ్యమైన పంట వస్తుంది.
మళ్ళీ నెక్స్ట్ కూడా ఇదే వేద్దాం సార్. మా దిగుబడి వస్తుంది కాబట్టి. అదే సార్.
ఓకే సార్, మనం చూస్తున్నట్టయితే ఏదైనా దిగుబడి ఒక క్వింటాల్ ఉంటుంది. మార్కెట్ చూస్తున్నట్టయితే మనం ఇప్పుడు బాహుబలి అంటున్నారు కదా ఈ పంట పేరు, ఈ బాహుబలి హార్వెస్ట్ చేసిన తర్వాత వచ్చేటటువంటి దీని వేరే రకం హార్వెస్ట్ చేసేటటువంటి పంటని మార్కెట్ లో ఎలా కొంటున్నారు దళారులు?
అవును సార్. ఇవి మొత్తం కంకి తీసే తీసేసి ఎండ పోసుకొని మార్కెట్కి తీసుకెళ్తే ఈ గింజలు అనేటువంటివి మార్కెట్లో తీసుకుపోగానే బాగా ఆకర్షణీయంగా ఉంటున్నాయి సార్.
ఓకే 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 ఓకే
ఎందుకంటే ఎర్రగా ఉంటాయి గింజలు, బాగా ఎర్రగా ఉండేసి మంచి ఆకర్షణ ఉంటుంది, మంచి మంచి రేటు పలుకుతుంది సార్.
ఓకే ఓకే మీకైతే అమ్ముకోవడంలో కూడా మంచి మార్కెట్.
మంచి మంచిగానే.
ఓకే సార్, ఓవరాల్ గా ఈ Vasavi Seeds వాళ్ళు ఈ బాహుబలి వెరైటీ గురించి మీరు ఏమంటారు ఒక ముక్కలో?
Vasavi seeds number one sir.
Okay
ఈసారి ఈసారి మా ఏరియాలో నా చేని చాలామంది చూశారు.
ఓకే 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 ఓకే
ఏ వెరైటీ వేసావు, ఏంది బాగుంది, నల్లగా ఉంది, వేరే వేరే పొలం వేసాం, మేము కూడా వేసాం కదా, మా తెలుపరగా ఉన్నాయి అన్నీ, మీ ఏమో బాగా పచ్చగా ఉన్నాయి, చేనంతా పచ్చగా ఉన్నది, కండె కూడా బాగా లావు వస్తుంది, లావు వస్తుంది, పొడుగు వస్తుంది, గింజలు కూడా బాగానే పూసుకున్నట్టున్నాయి కదా, ఏ వెరైటీ వేసాను అందరూ అడుగుతున్నారు.
ఓకే ఓకే okay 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 ఓకే ఓకే ఓకే
అందరికీ చెప్పాము సార్, వాసవి సీడ్స్ వారి బాహుబలి వేసుకుని అందరికీ చెప్పాము.
ఓకే
ఈ ఈసారి వాసవి సీడ్స్ వారిది గింజలు అధికంగా పోయే అవకాశం ఉంది.
ఓకే
అది వాసవి సీడ్స్ వారిది వేసుకోవటమే నయం సార్.
ఓకే
వేరే వేరే ఇత్తనం కంటే వాసవి సీడ్స్ వారి బాహుబలి వేసుకోవటం చాలా ఉత్తమం, దిగుబడికి ఎక్కువ వస్తుంది, మన రైతులకు కూడా పెద్ద నష్టం ఉండదు.
okay ఓకే ఓకే మీరైతే రెండు సంవత్సరాల నుంచి ఈ పంట గురించి తెలిసింది కాబట్టి మీరైతే మాత్రం చెప్పారు.
నాకు నేను తెలిసింది కాబట్టి వేస్తున్నాను సార్.
ఓకే ఓకే మనం చూస్తున్నాం కదా, మనకైతే మణిలాల్ గారు అయితే మాత్రం ఈ వాసవి సీడ్స్ సంబంధించినటువంటి ఈ బాహుబలి వెరైటీ ఓవరాల్ గా చెప్పాలంటే మనం చూస్తే నాకు కూడా నేను చాలా వెరైటీలు అయితే చూశాను. ఇది చూస్తే ఈ యొక్క పైన ఉండే ముచ్చుక అనేది పై దాకా కప్పుకుపోయి ఉండటం వల్ల ఎటువంటి వాన గానీ పురుగు గానీ అటాక్ అయ్యి గింజ అయితే పోవు. ఇంకోటి నాకు నచ్చింది ఏంటంటే కింద నుండి పై దాకా మనం చూడొచ్చు లైవ్ లో, ఆ ఏ కండికైనా సరే పై దాకా గింజలు ఉండటం వల్ల ఎక్కువ గింజలు వచ్చి ఎక్కువ దిగుబడి వస్తానికి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది మాత్రం రైతులు వేసుకోదగ్గ విత్తనమైన చెప్పొచ్చు. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ బాహుబలి సీడ్స్ గురించి ఏంటో కూడా మరో వీడియోలో ఖచ్చితంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే తోడుగా.